శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ద్వాదశ రాశి వార ఫలాలు 27వ తారీఖు 7వ నెల 2025 నుండి 2వ తారీఖు 8వ నెల 2025 ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ముందుగా మేషరాశి వారి ఫలితం. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలు పరిష్కరించుకుంటారు. కీలక సమయంలో స్నేహితుల సహాయం అందుకుంటారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా సానుకూలంగా ఫలిస్తాయి. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వ్యాపారాలు విస్తరణలో ఆటంకాలు అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వారం చివరలో బంధువర్గం వారితో వివాదాలుంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. గణపతి ఆరాధన చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి ఫలితం. స్వంత నిర్ణయాలతో ఇంటా బయట వ్యవహారాలు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలో కార్యరూపం దాలుస్తారు. చాలా కాలంగా పడుతున్న శ్రమ ఫలిస్తుంది. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. వారం మధ్యలో ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వాహన యోగం ఉన్నది. ఆర్థికంగా ఇబ్బందులు తొలగి రుణాలు తీర్చగలరు. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు పెరిగి తగిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో సకాలంలో పని పూర్తి చేస్తారు. చేసిన అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. వారం మధ్యలో వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆంజనేయ స్వామికి ఆరాధన చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. మిథున రాశి వారి ఫలితం. చేపట్టిన పనులో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. చిన్ననాటి మిత్రులు కలుసుకొని కొన్ని విషయాలు చర్చిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. జీవిత భాగస్వామి నుండి స్థిరాస్తి లాభాలు పొందుతారు. గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. సంతానం విద్యా విషయంలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో అవసరానికి పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి విశేషమైన ఫలితాలుంటాయి. వారం ప్రారంభంలో పనులందు స్వల్ప అవరోధాలుంటాయి. బంధువులతో మాట పట్టింపులుంటాయి. సుబ్రహ్మణ్య అష్టకము పారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందగలరు.
కర్కాటక రాశి వారి ఫలితం. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. సన్నిహితులో వివాదాలు రాజీ చేసుకుంటారు. స్థిరాస్తి విషయంలో సోదరులతో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గృహ వాహన యోగం ఉన్నది. వృత్తి ఉద్యోగాల్లో శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు దక్కుకుంటాయి. కొన్ని రంగాల వారికి నూతన ఆశలు చిగురిస్తాయి. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులలో స్వల్ప వివాదాలు ఉంటాయి. శారీరక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. నవగ్రహ ఆరాధన చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. సింహరాశి వారి ఫలితం. ఆర్థికంగా మరింత అనుకూల పరిస్థితులుంటాయి. బంధువులతో నూతన సఖ్యత వ్యవహరిస్తారు. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. దైవసేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత విషయాలు చర్చిస్తారు. దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు దక్కుతాయి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వారం మధ్యలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృధా ఖర్చులు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం మంచిది. కన్యారాశి వారి ఫలితం. బంధువర్గం వారి నుండి కీలక విషయాలు సేకరిస్తారు. దైవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైన పనుల్లో ఆకస్మిక విజయం సాధిస్తారు. ఇంటా బయట బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆప్తుల నుండి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు ఆటంకాలు తొలగుతాయి. వాహన యోగం ఉన్నది. వ్యాపారాలలో నష్టాలను అధిగమిస్తారు. ఉద్యోగాలలో అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. అన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వారం చివరలో పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. దూర ప్రయాణాలు సూచనలున్నవి. రామరక్షా స్తోత్రపారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.
తులారాశి వారి ఫలితం. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుంటారు. విద్యార్థులు పరీక్షలో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రముఖ వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. జీవిత భాగస్వామితో ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలలో విశేషమైన లాభాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహాలు వాతావరణం ఉంటుంది. రాజకీయ వర్గం నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వారం ప్రారంభంలో ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. విష్ణు పంజర స్తోత్రపారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి వారి ఫలితం.
చాలా కాలంగా పూర్తి కాని పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. కీలక సమయంలో ఆత్మీయుల సలహాలు కలిసి వస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో చికాకు తొలగుతుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయవంతం సాధిస్తారు. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో భాగస్వాములతో వివాదాలు సర్దుకుంటాయి. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తొలగుతాయి. వారం ప్రారంభంలో రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. కనకధార స్తోత్రపారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ధనుసు రాశి వారి ఫలితం. సోదరులతో వివాదాలను తెలివిగా పరిష్కరించుకుంటారు. కొన్ని వ్యవహారాల్లో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ధన సహాయం అందుతుంది. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు లాభాలు బాటలో సాగుతాయి. ఉద్యోగాలలో చికాకులు తొలగుతాయి. వారం మధ్యలో బంధువర్గంతో వివాదాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దత్తపంజర స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. మకర రాశి వారి ఫలితం. అనుకున్న పనుల్లో జాప్యం కలుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాలలో శ్రమ మరింత పెరుగుతుంది. బంధువులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ధన వ్యవహారాలలో ఆలోచనలు నిలకడగా ఉండవు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశజనకంగా సాగుతుంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. బంధువర్గం నుండి కీలక సమాచారం అందుతుంది. ఉద్యోగాలలో పని ఒత్తిడులు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి ఆశించిన ఫలితాలుంటాయి. వారం మధ్యలో శుభవార్తలు అందుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. కుంభరాశి వారి ఫలితం. కొన్ని పనులు సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. నూతన వాహన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారాలలో కష్టాన్ని తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. సంతానం విద్యా విషయాలపై దృష్టి సాధించడం మంచిది. కొన్ని రంగాల వారికి మరింత ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వారం చివరలో ధన వ్యయం సూచనలున్నవి. కుటుంబ సభ్యులతో ఒత్తిడులు పెరుగుతాయి. దుర్గాదేవి స్తోత్రపారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారి ఫలితం. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో పురోగతి సాధిస్తారు. బంధుమిత్రులతో ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. వృత్తి ఉద్యోగమున తెలివితేటలతో కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సంఘంలో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలలో సకాలంలో పెట్టుబడులు అందుతాయి. నిరుద్యోగుల కష్టం ఫలిస్తుంది. అన్ని రంగాల వారికి అంచనాలు నిజమవుతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి.
వారం ప్రారంభంలో ధన వ్యయం సూచనలున్నవి. గృహ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రపారాయణం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.
తరువాత ద్వాదశ రాశుల వారందరూ కూడా మంచి చేకూరాలని 27-7-2025 నుండి 2-8-2025 వారఫలాల్లో ప్రతి వారికి కూడా అనుకూల పరిస్థితులు సాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అమ్మవారి అనుగ్రహంతో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.